ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, గజానన హే శుభానన గౌరీ మనోహర ప్రియనందన పశుపతి తనయా గజానన పరమ నిరంజన శుభానన. ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. సకల శుభములను ఇచ్చే గజానన, నీవు గౌరీమాత ప్రియపుత్రు నీవు గౌరీమాత ప్రియ పుత్రుడవు. సమస్త ప్రాణులకు ప్రభువైన పరమశివునికి ప్రియమైన కుమారుడవు, సర్వోత్కృష్ట పరిశుద్ధుడవు మరియు ఏ దోషములు లేనివాడవు. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
గజానన హే శుభాననా,
గజానన హే శుభాననా,
గజానన హే శుభాననా,
గజానన హే శుభాననా,
గౌరీ మనోహర ప్రియనందనా,
గౌరీ మనోహర ప్రియనందనా,
గౌరీ మనోహర ప్రియనందనా,
గౌరీ మనోహర ప్రియనందనా,
పశుపతి తనయా గజాననా,
పశుపతి తనయా గజాననా,
పశుపతి తనయా గజాననా,
పశుపతి తనయా గజాననా,
పరమ నిరంజన శుభాననా,
పరమ నిరంజన శుభాననా,
హే పరమ నిరంజన శుభాననా,
హే పరమ నిరంజన శుభాననా,
గజానన హే శుభాననా,
గజానన హే శుభాననా,
గౌరీ మనోహర ప్రియనందనా,
గౌరీ మనోహర ప్రియనందనా,
పశుపతి తనయా గజాననా,
పశుపతి తనయా గజాననా,
పరమ నిరంజన శుభాననా,
పరమ నిరంజన శుభాననా,
హే పరమ నిరంజన శుభాననా
హే పరమ నిరంజన శుభాననా.
గజానన హే శుభాననా.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.